హాయ్ హలో నమస్తే, నేను మీ మిల్లర్ వల్ల. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న మిల్లర్ అయితే బెంగళూరు నుంచి కొత్త మిల్లర్ అయితే వచ్చిందండి. ఇంకా దీనికి సంబంధించి పూర్తి రివ్యూ అయితే చూద్దాం రండి. మిల్లర్కి ఆయిల్ పూసినందువల్ల కొద్దిగా పాతగా కనిపిస్తుంది. ఇంకా స్టీరింగ్ చూసుకుంటే రెండించుల పైపు ఒక ఇంచు సపోర్ట్ రాడ్ ఇచ్చేసి మొత్తం హబ్ సాఫ్ట్ లాక్ చేసి ఒక చావి అయితే లాక్ చేశాడు. ఇంకా లాక్ చేయడానికి ఫ్లాట్ చూసుకుంటే ఒకటిన్నర ఇంచ్ హెవీ ఫ్లాట్ అయితే ఇచ్చాడండి. ఇంకా మనకు కట్టుకొని వెళ్ళే ర్యాడర్ చూసుకుంటే ట్రాన్స్పోర్ట్లో ఒక ఇంచు ఫుల్ హెవీ రాడ్ ఇచ్చేసి ఫుల్ క్లీన్గా అయితే బెండ్ చేశాడు. లెంత్ కూడా బాగా ఇచ్చాడండి. ఇది ఈ లెంత్ రాడ్ మనకు లాక్ చేయడానికి కింద ఛానల్లో ఈ విధంగా బెండ్ చేసి ఫ్లాట్కి రెండు హోల్స్ వేసి ఈ విధంగా అయితే సపోర్ట్ ఇస్తాడు. మనకు లాంగ్ లైఫ్ అనేది వస్తుంది, తరచు కట్ కాకున్నట్టయితే ఉంటుంది. ఇంకా చాసీ చూసుకుంటే ఆరు ఇంచుల ఛానల్ అయితే ఇచ్చాడండి. మొత్తం ఫుల్ హెవీ ఛానల్ అండి ఇది. ఐదు కాదు ఆరు ఆరు ఇంచులు అయితే ఉంది ఛానల్లో. దీనికి సపోర్టింగ్ ఛానల్ కూడా మొత్తం లెంత్ ఆరు ఇంచులు ఫుల్ పైప్ ఇచ్చేసి వెనకాల కూడా ఆరు ఇంచుల ఛానల్ అయితే మనకు హెవీగా ఇచ్చాడు. ఇంకా ఫ్రంట్ సైడ్ టైర్ చూసుకుంటే మనకు నాలుగించుల ఛానళ్ళు రెండు వస్తాయండి. నాలుగించుల ఛానళ్ళు రెండు వచ్చి వెనకాల ఒకటి ముందర ఒకటి ఇచ్చి అలాగే డస్ట్ పడుకున్నట్టు రేక్ అయితే కవర్ చేశాడు, ఒక షీట్ని అయితే కవర్ చేశాడు. ఇంకా స్టీరింగ్ మనం జాయింట్ చేసే ప్లేట్ చూసుకుంటే ఒక twelve twelve mm heavy plates అయితే ఇచ్చి వాటికి సంబంధించి జాయింట్ బోల్ట్ కూడా ఫుల్ హెవీ అయితే ఇచ్చాడండి. ఇంకా మనం టైర్లు చూసుకుంటే ఒరిజినల్ ఎంఆర్ఎఫ్ టైర్లు అయితే వేశాడు. M R F six point double zero R sixteen size original tyres అండి ఇవి, రీబిల్డ్ టైర్లు అయితే కాదు. ఇంకా డిస్క్ కూడా ఫుల్ హెవీ గేజ్ ఉంది. దీనికి సంబంధించి హబ్ కూడా ఫుల్ హెవీ హబ్ అండి. డబల్ బేరింగ్ వచ్చి కోన్ బేరింగ్ వస్తుంది. లూజ్ అవ్వడము, తరచూ బేరింగ్ వెళ్ళడం అనేది వెళ్ళదు. హబ్ కూడా దానికి సంబంధించి రాడ్ కూడా మనకు ఫుల్ హెవీ అయితే ఇచ్చి మూడు బోల్ట్లు అయితే లాక్ చేశాడు. ఫుల్ కండిషన్లో అయితే హెవీ అయితే ఉంది. ఇంకా స్టీరింగ్ సంబంధించి మనకు డంపింగ్ గేర్ జాయిన్ చేయడానికి ఈ విధమైన హబ్ అయితే ఇచ్చాడండి. దీంట్లో రెండు బేరింగ్లు వచ్చి చిన్న గేర్ అయితే చిన్న వీల్ అయితే దాంట్లో జాయింట్ అవుతుంది. అలాగే డంపింగ్ గేర్ చూస్తే రెండు ఇంచులు హెవీ డంపింగ్ గేర్ ఇచ్చాడు. ఇది కూడా ఫుల్ హెవీ ఉంది. ఇంకా బెడ్స్ చూసుకుంటే హెవీ బెడ్స్ అండి. దీన్ని బెడ్స్ అంటాము, యోక్ బెడ్స్. ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా ఉంది, బ్యాక్ సైడ్ కూడా అదే విధంగా హెవీ బెడ్ అయితే ఇచ్చాడు. ఇంకా రెడ్ దీని తర్వాత మనం యోక్ చూసుకుంటే ఫుల్ హెవీ యోక్ అండి. ఆరు ఇంచుల ఛానళ్ళు డబల్ డబల్ జాయింట్ చేస్తాడు మనకు, ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి. ఈ విధంగా జాయింట్ చేసిన తర్వాత మనకు సపోర్టింగ్గా సాఫ్ట్ దగ్గర రెండు బోల్టాలు అయితే లాక్ చేస్తాడండి. రెండు బోల్టాలు ఇచ్చి ఒక చెక్నెట్ లాక్ అయితే ఉంటుంది. దీనికి అడ్జస్ట్మెంట్ అనేది ఉండదు, అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి మీ టైప్ మిల్లర్లకి మనకు ఉండదు. ఇంకా బెడ్స్ యోక్ మొత్తం చూసుకున్న తర్వాత పినియన్ వీల్ చూసుకుంటే పదమూడు పళ్ళ పినియన్ వీల్ అయితే వస్తుంది సాఫ్ట్తో కలుపుకొని. మనకు ఈ పినియన్ వీల్ హబ్లో రెండు బేరింగ్లు ఎల్ఎస్ ట్వెల్వ్ సైజ్ బేరింగ్లు రెండు అయితే వస్తాయి. అవి లాంగ్ లైఫ్ బాగా వస్తాయండి ఒరిజినల్ బేరింగ్. ఇవి గ్రీసింగ్ పెట్టుకోవడానికి హోల్స్ అండి, మనకు తరచు గ్రీస్ చేసుకోవడానికి ఈ విధంగా హోల్స్ అయితే ఇస్తాడు. ఇంకా ఛానల్ కనిపిస్తుందిగా, మొత్తం ఛాసీ ఛానల్ అండి ఇది. ఆరు ఇంచుల ఛానల్ అండి, హెవీగా ఉంది. దీనికి సంబంధించి వెనకాల కూడా మనకు ఆరు ఇంచుల ఛానల్ అయితే ఇచ్చాడు. కవరింగ్ షీట్కి ఫైవ్ ఎంఎం షీట్ ఇచ్చాడండి, డస్ట్ ఏం పడుకున్నట్టు. ఇంకా మనం డ్రమ్ చూసుకుంటే హెవీ డ్రమ్ అండి, భువనేశ్వరి కంపెనీ ఇది. మనకు ఒక ఫుల్ హెవీ గేజ్ వస్తుందండి డ్రమ్ అనేది. ఈ విధమైన పళ్ళ సెట్ ఏకంగా మనకు మోల్డింగ్ అనేది మొత్తం డ్రమ్ సెట్లోనే డ్రమ్లోనే మోల్డింగే వస్తాయి టీత్స్ కూడా. ఇంకా లోపల బ్లేడ్ చూసుకుంటే ఒకటిన్నర ఇంచు ఫ్లాట్లో బెండ్ చేసి కొద్దిగా లెంత్ బ్లేడ్స్ అయితే ఇచ్చాడు. హెవీ గేజ్ ఉన్నాయి ఇవి కూడా. దానికి సం డ్రమ్ముకు సంబంధించిన క్యాప్ చూసుకుంటే ఈ విధమైన థిక్నెస్లో ఇంత థిక్నెస్లో ఉందండి. దీంట్లో మనకు బేరింగ్లు అనేవి డబల్ బేరింగ్లు వస్తాయి, కోన్ బేరింగ్లు వస్తాయి. ఈ గడ్లు కనపడుతున్న ఈ బెడ్స్ అనేవి మనకు సిమెంట్ కలపడానికి ఈజీగా బాగా సపోర్ట్ చేస్తాయండి. ఇంకా ఈ డ్రమ్ కనిపిస్తుంది కదా, బాటమ్ డ్రమ్ అనేది మనకు ఈ థిక్నెస్లో వస్తుంది, హాఫ్ ఇంచ్ థిక్నెస్ వస్తుందండి. ఫుల్ హెవీ డ్రమ్ ఇది మనకు. ఈ డ్రమ్ వల్లనే మిల్లర్ అనేది వెయిట్ ఎక్కువ అయిపోతుందండి. ఈ బెడ్స్ కూడా ఫుల్ హెవీ వచ్చేసి డ్రమ్ కాంక్రీట్ మిక్స్ అవ్వడానికి డ్రమ్లో బాగా సపోర్ట్ చేస్తాయి. మనకు కింద డ్రమ్ చూసుకుంటే మొత్తం టీత్స్ కూడా అందులోనే మోల్డింగే వస్తాయి. పైన డ్రమ్ ఈ టీత్ పైన వచ్చేది ఫైవ్ ఎంఎం షీట్ అయితే ఉంటుందండి. మనకు కావాల్సిన సైజ్ కావాల్సిన గేజ్లు అయితే వేసిస్తారు. ఇంకా మిల్లర్ క్యాబిన్ చూసుకుంటే ఫుల్ హెవీ షీట్తో ఒక్కటే మోల్డింగ్ వస్తుందండి. మొత్తం ఒకే షీట్లోనే ఈ విధంగా బెండ్ చేసి డోరు క్యాబిన్ అనేది మొత్తం రెడీ చేస్తాడు. ఫుల్ హెవీ క్యాబిన్ అయితే ఉంది. ఇంకా మిల్లర్ మొత్తం చూసేసాం కదా. వెనకాల ఛాసీ చూసుకుంటే ఆరు నాలుగించుల ఛానల్లో రెండు ఛానల్ సపోర్ట్ ఇచ్చి వాటికి టైర్కి సంబంధించిన రాడ్ అయితే ఈ విధంగా మూడు బోల్టాలు ఇచ్చి లాక్ చేస్తాడు మనకు. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, రెండు ఛానళ్ళు ఉన్నాయి, వాటి మధ్యలో టైర్కి సంబంధించిన స్క్వేర్ రాడ్ అయితే ఉంది. ఈ హబ్ని ఇట్లా ఈ విధంగా లాక్ చేసి టైర్ని అయితే రొటేషన్ చేస్తాయి. ఇంకా డోర్ ఓపెన్ చేసేసి ఇంజన్ అయితే చూద్దాం రండి. మనకు ఇందులో ఒరిజినల్ Kirloskar ఇంజన్ అయితే వస్తుంది, టీఎఫ్ వన్ మోడల్ ఇంజన్. చూస్తున్నారుగా, Kirloskar కొత్త లోగో అండి ఇది. ఈ ఇంజన్ ఈ మిల్లర్లో మనకు ఈ హుక్ అయితే బాగా ఇచ్చండి కొత్తది అసలు. ఈ హుక్ సహాయంతో మనం వెనకాల ఒక లిఫ్ట్ ఇంజన్ కానీ లేదంటే ఇంకొక మిల్లర్ కానీ ఈజీగా ఇందులో లాక్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ అయితే బాగా నచ్చిందండి. ఇంకా ఇంజన్ డీటెయిల్ చూసుకుంటే T A F one model engine, one two one two మోడల్లో సిక్స్ హెచ్పి ఇంజన్ అండి. ఫుల్ హెవీ ఇంజన్. మనకు మిల్లర్కి ఈ ఈజీగా ఈ ఇంజన్ అయితే సెట్ అయిపోతుంది. అన్ని మిల్లర్లోనూ మనకు ఈ విధమైన ఇంజనే వస్తుందండి. ఇంకా బెల్ట్ పుల్లి చూసుకుంటే ఒక పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఇంచుల బెల్ట్ పుల్లి, డబల్ బెల్ట్ సిస్టము. ఈ బెల్ట్ పుల్లికి మనకు రెండు బోల్టాలు ఇచ్చి లాక్ చేసి చావి చావి లాక్ కూడా చేశారు. ఇంకా చిన్న పుల్లి చూసుకుంటే డబల్ బెల్ట్ సిస్టమ్ అయితే వస్తుందండి. ఇది మనకు రెండు belt seventy two size belt అయితే వస్తాయి, బి టైపు. ఇంకా కింద కింద చిన్న పుల్లి చూసుకుంటే మూడు ఇంచుల పుల్లి అయితే ఇచ్చాడు. ఇంకా దీని తర్వాత మనకు ఇంజన్ బాక్స్లో వచ్చినప్పుడు ఈ డీజిల్ ఫిల్టర్ కానీ పైప్స్ కానీ హెయిర్ ఫిల్టరు సైలెన్సర్ అనేది ఫిట్టింగ్లో రావండి. మనం ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత సపరేట్గా ఇవి ఫిక్స్ ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఇంజన్ అయితే స్టార్ట్ చేసి చూపించేస్తారండి రన్నింగ్ ఏ విధంగా ఉందో చూసారుగా, ఫుల్ క్లీన్గా అయితే రన్ అవుతుంది. ఇంకా డ్రమ్ రొటేషన్ చూపిస్తారండి.
చూసారా, ఎటువంటి సౌండ్ లేకున్నట్టు కేవలం ఇంజన్ సౌండ్ తప్పితే మిల్లర్లో ఏ సౌండ్ కూడా లేదండి. ఫుల్ రొటేషన్ అయితే మంచి క్లీన్గా అవుతుంది. ఫుల్ హెవీ గేజ్ మిల్లర్ అండి. మనకి ఇదో ఈ విధంగానే లైట్ గేజ్ కావాలన్నా దొరుకుతుంది, కానీ మనకు లైఫ్ అనేది తక్కువ వస్తుంది. ఈ గేజ్ ఉంటే మనకు లైఫ్ అనేది బాగా వస్తుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్లో మిల్లర్ సంబంధించి మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా మిల్లర్లు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు ఏదో విధంగా యూజ్ అవుతుంది. ఇంకా మెయిన్ మనకు ఇందులో నచ్చిన విషయం ఏమంటే ఈ చాసీకి ఈ విధమైన పీస్ అయితే వెల్డింగ్ చేశాడండి. ఈ వెల్డింగ్ పీస్కి మనకు చాలా ముందర ఆంగ్లర్లు తగిలి టైర్ అనేది త్వరగా అరిగిపోకున్నట్టు సపోర్ట్ చేస్తుంది.